గత వారం రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక FTL సంబంధించిన ఒక లిస్ట్ ఒకటి, హౌస్ హోల్డ్ స్ట్రక్చర్స్ లిస్ట్ ఒకటి వైరల్ అవుతుంది. అది ఎవరు ఇష్యూ చేశారో, ఎవరు దాన్ని వైరల్ చేశారో మేమైతే ఇష్యూ చేసింది కాదు. మేము కూడా సర్వే చేస్తున్నాం. మాకు కూడా పై అధికారుల నుంచి సర్వే చేయమని ఆదేశాలు ఉన్నాయి. ఆ ఆదేశాల ప్రకారం మేము సర్వే చేస్తున్నాం. ఆ సర్వే కంప్లీట్ కాగానే మేము ఎంతమందికి నోటీసులు ఇచ్చాము, ఎంతమంది ఆ బఫర్ జోన్ FTL పరిధిలోకి వస్తున్నారో ఆ విషయాలన్నీ కూడా మేము పత్రికా ముఖంగా, ఎలక్ట్రానిక్ ప్రింట్ ముఖంగా, ప్రింట్ మీడియా ముఖంగా తెలియజేస్తాము. ప్రస్తుతానికి ఇస్తున్న వైరల్ అవుతున్న ఆ లిస్టు మటుకు మేము ఇష్యూ చేసింది కాదు. జనాలకు కొంచెం పత్రికా ముఖంగా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా మీరంతా దీని మీద జనాలకు ఒక క్లారిఫికేషన్ ఇస్తారని ఆశిస్తూ ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. ఒక 30 మంది దాకా నోటీసులు ఇష్యూ చేయడం జరిగింది. అది ఇంకా ప్రోగ్రెస్లో ఉంది. We will continue and within 1 month మేము దాన్ని కంప్లీట్ చేసి ఆ తర్వాత మేము ఆ లిస్టు మున్సిపాలిటీ పరిధిలో నడుస్తుంది.
నోటీస్ అంటే ఏ రకం?
Survey is going on. Complete కాగానే మేము చెప్తాం. మళ్ళీ 20 దాకా ఎగ్జాక్ట్గా ఫిగర్ అంటే కొన్ని అన్యాక్రాంతమైన చెరువులు ఉన్నాయి. ఇక వెళ్ళదీయాలంటే మనం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో తీయాలి. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఎర్రగుంట, కొత్త చెరువు, పెద్ద చెరువు, శ్రీనివాసపురం, పాల్కొండ ఊర చెరువు, తర్వాత మొన్న నిమజ్జనం చేసిన చెరువు, ఇలాంటి చెరువులన్నీ, తర్వాత దొడ్డలోనిపల్లి చెరువు, తర్వాత చిన్న దరపల్లి దగ్గర చిన్న కుంట, ఇలాంటివన్నీ ఉన్నాయి. వీటన్నిటి కింద సర్వే చేస్తున్నాం.